Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, ఎవరైనా ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే tally Lokesh యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ మీకు డైలీ రీచ్ అవుతాయి. సో ఈరోజు మనం టాపిక్ వస్తే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే సమ్ రిమోట్ డెస్క్ సాఫ్ట్వేర్స్ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే మన ఆఫీస్లో వర్క్ చేసినా లేకపోతే ఏ ప్లేస్లో మనం వర్క్ చేసుకోగలిగినా మనకు వచ్చిన ఇష్యూస్ని సాల్వ్ చేసుకోవాలంటే మనకి ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారో వారు మనకు అందుబాటులో ఉంటారు. సో వారి నుంచి మనము ఈ teamviewer ద్వారా కావచ్చు, ఇంతకుముందు చెప్పుకున్న వీడియోలో any desk ద్వారా కావచ్చు, మనము మన ప్లేస్లోనే ఉండి సర్వీస్ ప్రొవైడరు వారి యొక్క ప్లేస్లోనే ఉండి మన యొక్క ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేస్తారు అనేటివి ఇవి అనమాట మెయిన్గా. సో ఈ teamviewer అనేది చాలా ఉపయోగపడుతుంది ఆఫీస్లో అయినా లేకపోతే ఎక్కడైనా నువ్వు వర్క్ చేసినా కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ టైం మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీ ఉంటుంది. అంటే టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఎవరి ప్లేసెస్లో వాళ్ళు ఉండి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం. సో అలాంటి వాటిలో బెస్ట్ సాఫ్ట్వేర్ ఏంటంటే teamviewer అనమాట. ఓకేనా? సో అది సో దీన్ని మనం how to download TeamViewer remote software మనం నెట్లో నుంచి ఎలా డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటాం. ఓకేనా? అదేవిధంగా గైస్, నేను tally prime online క్లాసెస్ తీసుకుంటాను. కోర్స్ ఫీజు వచ్చేసి ఫోర్ థౌసండ్ అనమాట, ఇంక్లూడింగ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఈ సెల్ నెంబర్కి కాల్ చేయండి, నేను డెమో యొక్క ప్రివ్యూ ఇవ్వడం జరుగుతుంది, కోర్సు యొక్క ప్రివ్యూ. ఓకేనా? So let's go to the Google Chrome. Google Chrome వెళ్ళాను. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను teamviewer అని టైప్ చేస్తున్నాను. టైప్ చేసిన తర్వాత ఎంటర్ ఇస్తున్నానండి. ఎంటర్ ఇస్తే మనకి ఇక్కడ చూపిస్తుంది TeamViewer the remote desk software. దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది దాని యొక్క వెబ్సైట్. ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క సిస్టమ్ అనేది విండోస్ సెవెనా, ఓకేనా, అంటే దాంట్లో మీ ఓఎస్ థర్టీ టూ బిటా sixty four beta అని చూసుకొని థర్టీ టూ బిట్ అయితే ఇది సెలెక్ట్ చేసుకోండి, సిక్స్టీ ఫోర్ బిట్ అయితే ఇది సెలెక్ట్ చేయండి, లేటెస్ట్ వర్షన్. దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ సాఫ్ట్వేర్ అనేది మనకి డౌన్లోడ్ అవుతుంది. స్టార్ట్ డౌన్లోడ్ ఇస్తున్నాను. ఓకే, సో ఎందుకంటే నా సిస్టమ్ లేటెస్ట్ వర్షన్ అండి టూ థౌజండ్ నైన్టీన్ కాబట్టి మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఓకే, ఎందుకంటే ఈ రిమోట్ డెస్క్ సాఫ్ట్వేర్స్ అనేది ప్రతి ఒక్క ఆర్గనైజేషన్స్లో ఉపయోగపడతాయి, ప్రతి ఒక్క ల్యాప్టాప్లో కూడా ఉంటాయి, desktop లో ఉంటాయి. ఎందుకంటే మన యొక్క వర్క్ స్పీడప్ అవ్వాలన్నా, టైం వేస్ట్ అవ్వకూడదన్నా, ఆన్ the స్పాట్లో మన వర్క్ జరగాలంటే ఇలాంటి సాఫ్ట్వేర్స్ మనం కంపల్సరీగా యూజ్ చేయాలి.
యూజ్ చేయడం వల్ల మన వర్క్ అనేది చాలా స్పీడప్ అవుతుంది. ఓకే, సో అది అందుకోసమే ప్రతి ఒక్క ఆర్గనైజేషన్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఇండస్ట్రీస్లో కావచ్చు, ఆర్గనైజేషన్స్లో కావచ్చు, తర్వాత ఏజెన్సీస్లో కావచ్చు, టాలీ సాఫ్ట్వేర్ ఉపయోగించే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి సిస్టంలో ఇవి ఉంటాయండి. ఇవి తెలియని వాళ్ళైతే ఉండకూడదు. ఓకే, ప్రతి ఒక్కరూ ఈ యొక్క సాఫ్ట్వేర్స్ గురించి హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాలి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మంచిగా మీ యొక్క సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, ఉపయోగపడుతుంది. రేపు మీరు ఎక్కడైనా జాబ్కు వెళ్ళినా కూడా ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు మీ సర్వీస్ ప్రొవైడర్స్ అడిగినప్పుడు రిమోట్ డెస్క్ కానీ any desk కానీ ఇవ్వండి అని చెప్పినప్పుడు మీరు ఏంటి ఏదైనా అడిగితే చులకన అయిపోతారు. సో అందుకోసం అలాంటి సిచ్యువేషన్ రాకూడదనే ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? ఓకే గైస్, డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఓపెన్ ఇస్తే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. నేను ఓపెన్ ఫోల్డర్లోకి వెళ్తున్నాను. నా యొక్క సిస్టంలో ఇక్కడ డౌన్లోడ్ అయిపోయింది, చూసారా? ఇప్పుడు దీన్ని నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. డౌన్లోడ్స్లో ప్రోగ్రామ్స్లో ఇన్స్టా డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను దీని మీద క్లిక్ చేసి సో సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేస్తున్నాను. Default installation, so accept yes ఇస్తున్నాను. చూడండి, సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ జరుగుతుంది. ఇలా జరిగిన తర్వాత మనకి ఒక పాస్వర్డ్ ఐడి అనేది రావడం జరుగుతుంది. ఆ పాస్వర్డ్ ఐడి అనేది మనకి చాలా ఇంపార్టెన్స్ చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ I want use the free version for personal use, finish. So ఇప్పుడు మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. చూసారా, ఈ విధంగా మనకు teamviewer అనేది ఓపెన్ అవుతుంది. సో ఎప్పుడైతే మనకి ఇంటర్నెట్ కనెక్ట్ ఉంటుందో మన సిస్టానికి ఇలా your your I D password అనేది టూ వస్తాయి. సో మనకు ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారో వారికి మనం ఫోన్ చేసినప్పుడు వాళ్ళు మనకు your ID password అడుగుతారు. ఈ రెండు చెప్పిన తర్వాత మన యొక్క సిస్టమ్ అనేది వాళ్ళకు కనబడుతుంది. అప్పుడు వారు మన యొక్క సిస్టంలో ఉన్న ఏ ప్రాబ్లం అయితే ఉంటుందో దాన్ని వాళ్ళు ఇష్యూని క్లియర్ కట్గా చేయడం జరుగుతుంది. ఓకే, సో ఒకవేళ ఆ సర్వీస్ ప్రొవైడర్ యొక్క ఐడి నెంబర్ మనకిస్తే మనము ఈ ప్లేస్లో ఆ సర్వీస్ ఐడి నెంబర్ని టైప్ చేసి కనెక్ట్ ఇస్తే వాళ్ళ సిస్టమ్ మన సిస్టంలో కనెక్ట్ అవుతుంది. అప్పుడు మనం ఇక్కడ నుంచి వాళ్ళ సిస్టాన్ని చూడొచ్చు. అదే మంది అయితే వారు ఆ ప్లేస్ నుంచి మన సిస్టాన్ని చూస్తారు. సో ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి గైస్. ఓకేనా, teamviewer అనేది ఈ విధంగా ఉంటుంది దీని యొక్క సెటప్. ఓకే, ఇప్పుడు దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని desktop తీసుకురావాలి అన్నప్పుడు desktop మీద తీసుకురావాలన్నప్పుడు రైట్ క్లిక్ ఇచ్చేసి సెండ్ టు desktop ఇది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇది మనకి చూసారా ఈ desktop మీదకి వచ్చేసింది. ఓకే, ఇది డిలీట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ చూసారా teamviewer అనేది desktop మీదకి వచ్చేసింది. ఇప్పుడు నేను డబుల్ క్లిక్ ఇస్తాను, డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ your ID వస్తుంది, పాస్వర్డ్ వచ్చేస్తుంది. నెట్ కనెక్షన్లో ఉంటేనే వస్తుంది గైస్, నెట్ కనెక్షన్ లేకపోతే అది రాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్, వీటి గురించి కూడా తెలుసుకోండి. ఓకేనా, సో అది గైస్ మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు మంచిగా ఉందనిపిస్తే వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే డైలీ నోటిఫికేషన్స్ మీ యొక్క మొబైల్కి రీచ్ అవుతాయి. ఓకేనా, అప్పుడు మీరు ఏదో ఒక న్యూ టాపిక్ అనేది నేర్చుకోవడం జరుగుతుంది మన యొక్క ఛానల్ ద్వారా. ఓకేనా, thank you, thank you very much.